హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను ఆ చామంతిని అడిగినా ఆ రాజమణిహారం ఇవ్వట్లేదు, ఏం చేయాలి? ఏదో ఒకటి చేస్తేనే ఆ రాజమణిహారం నాకు దక్కుతుంది. చామంతి, నేను ఇంత బాధపడుతుంటే నీకు సంతోషం అవుతుందా? నాకు ఒక ఐడియా వచ్చింది. అమ్మను కిడ్నాప్ చేశానని చెప్తే చామంతి భయపడిపోతుంది. అమ్మ కోసం ఎంత దూరమైనా ఇస్తుంది, ఆఖరికి ప్రాణాలు ఇవ్వమని ఇస్తుంది. చామంతి, ఇక నువ్వు నా చేతుల్లో అయిపోయావు అనుకుంటూ ఇక రోజా చామంతికి ఫోన్ చేసి, ఏంటక్కా ఎందుకు ఫోన్ చేశావు? ఆ హారం గురించే కదా చెప్తున్నాను విను. ఆ హారం అస్సలకే ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో. నాకు తెలిసే నువ్వు ఆ హారం ఇవ్వవని, అందుకే అమ్మను ఏం చేయాలనో అదే చేశాను. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? అమ్మంటే నీకు ప్రేమ కదా, అయినా అమ్మ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావక్క? అంటే నేను ఏం చేయాలనుకుంటున్నానో నువ్వే ఊహించుకోవే. ఎక్కడున్నావక్క? అంటే నేను కోల్డ్ స్టోరేజ్ పక్కన ఉన్నాను. నువ్వు ఒక్కనే ఉండక్క, నీ పని చెప్తాను. నువ్వు నా పని చెప్పడం ఏంటే, నేనే నీ పని చెప్తాను అనుకుంటూ రోజా నవ్వుతుంటే ఇంతలో చామంతి టెన్షన్ పడుతూ రోజా దగ్గరికి వచ్చి, ఏంటే ఏం మాట్లాడుతున్నావే? అసలు అమ్మ ఎక్కడుందే? అమ్మ ఎక్కడుందో చెప్పమంటావా అనుకుంటూ రోజా కోపంతో ఇక చామంతి మెడ పట్టుకొని కోల్డ్ స్టోరేజ్లో పడేయగానే ఇక చామంతి చలితో వణికిపోతుంది. ఇక రోజా వెంటనే శ్యామల దగ్గరికి వెళ్ళి, నువ్వు ఆ రాజమణి హారం తీసుకునిరా, లేకపోతే నీ బిడ్డ పైకి వెళ్ళిపోతుంది. నేను నీకు చెప్పింది గుర్తుంది కదా? ఇక శ్యామల సైగలతో, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావే? నీ చెల్లెని చంపాలనుకుంటున్నావా? అవునమ్మా, హారం గురించి చెల్లెని చంపాలనుకుంటున్నాను. ఆఫ్టర్ ఆల్ అదెంత, నాకు రాజమణి హారం తీసుకొనిరా, అర్థమైందా? ఇక శ్యామల టెన్షన్ పడుతూ ప్రేమ్కి అన్ని విషయాలు చెప్పగానే ఇక ప్రేమ్ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఇటు ఏమో రోజా నవ్వుతూ, ఆ మణిహారం ఇంకొద్దిసేపట్లో నా దగ్గరికి రాబోతుంది అనుకుంటూ ఉండగా ఇక శ్యామల టెన్షన్ పడుతూ తన రూమ్లోకి వెళ్ళి రాజమణిహారాన్ని తీసుకొని ఇక రోజా దగ్గరికి తీసుకురాగానే, అయ్యో అమ్మా, నీకు అప్పుడే చెప్పాను నా గురించి మీకు తెలియదని. హారం కోసం నాన్నని చంపాలనుకున్నాను, అలాంటిది చెల్లెొక లెక్కనా? ఇప్పటికైనా నా మాట విని నాకు దూరంగా ఉండండి, అర్థమైందా? అయినా దేవుడు నీకు మాటలు ఇవ్వలేదు కాబట్టి సరిపోయింది, ఇక సైకిల్ చేసుకుంటుంటున్నావు. లేకపోతే నువ్వెంత వాగేదానివో, ఆ చామంతితో పాటు నువ్వు కూడా నన్ను విసిగించేదానివి. ఎట్టకేలకు ఆ దేవుడు మంచి పని చేశాడు నీకు మాటలు రాకుండా అని ఇక శ్యామల ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇటు ఏమో ప్రేమ్ చంద్రిక టెన్షన్ పడుతుండగా, అయ్యో బాబు నీకు గుర్తుందా, నన్ను కోల్డ్ స్టోరేజ్లో అమ్మగారు వేశారు కదా, మనం దాన్ని మిస్ అయ్యాం. కొంప తీసి రోజమ్మ గారు కోల్డ్ స్టోరేజ్లో వేశారా చామంతిని? పద బాబు అక్కడికి వెళ్దాం. అవును చందు, నువ్వు చెప్పేది కూడా నిజమే, పద వెళ్దాం.
అనుకుంటూ కోల్డ్ రూమ్ వెళ్ళగానే ఇక లాక్ వేసి ఉండడం చూసి, అంటే డెఫినెట్గా రోజా చామ్ని ఇందులోనే బంధించింది. చందు, ఈ రూమ్ లాకేసింది కదా, మరి ఎలా ఓపెన్ చేయాలి? గట్టిగా శబ్దం చేస్తే ఇంట్లో వాళ్లకు తెలిసిపోతుంది. అయ్యో బాబు, ఇప్పుడు ఎలా? నా దగ్గర క్లిప్ ఉంది, దీని సహాయంతో తీయండి బాబు అని అనేసరికి డోర్ని ఓపెన్ చేయగానే చామంతి అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. ఇక ప్రేమ్ చామంతిని రూమ్లోకి తీసుకెళ్ళి చామంతి వెచ్చదనం కోసం ఇక ప్రేమ్ కూడా తనతో పాటు పడుకుంటాడు. ఏమో రమాదేవి సంతోషపడుతూ, పాపం పిచ్చి రోజా ఆ రాజమణిహారాన్ని తెస్తానని బిల్డప్ మాటలు మాట్లాడింది. రోజా ఇక నా చేతుల్లో అయిపోతావు, ఈ చేతులతోనే నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తాను అని అనుకుంటూ ఉండగా ఇక రోజా సంతోషపడుతూ ఆ రాజమణిహారాన్ని తీసుకురావడం చూసి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఈ రోజాకి రాజమణిహారం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఎక్కడి నుంచి తెచ్చింది? ఎలా అయితేనేం ఆ రాజమణిహారాన్ని తీసుకొని వచ్చింది, కొంప తీసి అప్పట్లెక్క డూప్లికేట్ తెచ్చిందా అని మనసులో అనుకుంటుండగా ఇక రోజా సంతోషంతో, అత్తయ్య ఇదిగోండి రాజమణిహారం, మీ మాటను నేను నిలబెట్టుకున్నాను అత్తయ్య. అయ్యో ఇంకా అయిపోలేదు రోజా, నువ్వు తెచ్చిన రాజమణిహారం డూప్లికేటా లేక ఒరిజినల్లో నాకు తెలియదు కదా, అందుకే కదా రాజసంస్థానానికి చెందిన గురువులను తీసుకుని వచ్చాను. ఈ హారం వారు చూసిన తర్వాత ఇది ఒరిజినల్ అంటేనే నీకు రిసెప్షన్ చేస్తాను, అర్థమైందా రోజా? సరే అత్తయ్య, మీకు నచ్చినట్టు చేయండి అని అనేసరికి ఇక రమాదేవి ఆ హారాన్ని గురువుగారికి ఇవ్వగానే ఇక హారాన్ని చూసి, ఇదేనమ్మా అసలైన రాజమణి హారం అని అనేసరికి రమాదేవి సంతోషపడిపోతుంది. ఇక రోజా వెంటనే, అత్తయ్య మీరిప్పుడు నమ్మారు కదా? అవును యువరాణి, నువ్వు చెప్పేది నిజమే, నేను నమ్మాను. ఇటు ఏమో ఉపేంద్ర రమాదేవి దగ్గరికి వస్తుండగా ఇక రోజాను చూసి, ఇదేంటి ఈ రామచంద్రయ్య పెద్ద కూతురు ఇక్కడుంది? ఈ విషయాన్ని ఎలాగైనా రమాదేవి అమ్మగారికి చెప్పాలి అనుకుంటూ ఉపేంద్ర రమాదేవి దగ్గరికి వచ్చి, అమ్మగారు మీకొక రహస్య విషయం చెప్పాలి. ఏంటి ఉపేంద్ర, ఏ విషయం గురించి? ఇక్కడ రిసెప్షన్ జరుగుతుంది, కాస్త నేను బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను. లేదమ్మగారు, నేను రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోని తీసుకొచ్చాను. రామచంద్రయ్య పెద్ద కూతురు మీ కళ్ళ ముందే ఉంది. ఏంటి ఉపేంద్ర ఏం మాట్లాడుతున్నావు? చూడండి, ఈ ఫోటోని చూడండి. ఇక ఉపేంద్ర రమాదేవికి ఫోటోను చూపించగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇన్ని రోజులు నా కోడలుగా ఉన్నది రామచంద్రయ్య పెద్ద కూతురా? రోజా నిన్ను క్షమించనే, నువ్వు ఆ పనిదానివి అక్కవా? రోజా నాకే వెన్నుపోటు పొడుస్తావా? నిన్ను క్షమించనే అనుకుంటూ ఇక రమాదేవి రోజా దగ్గరికి వచ్చి, ఏంటి రోజా బాగానే యాక్టింగ్ చేస్తున్నావు? మీ ఫ్యామిలీ ఫారెన్లో ఉంటారని చెప్పావు కదా, మరి నీ రిసెప్షన్కి రాలేదేం? అంటే అది అత్తయ్య, వాళ్లకు వర్క్ ఉంటుంది కదా, అందుకే రాలేదు అత్తయ్య. ఓహో అవునా, సరే అయితే ఈ ఫోటోను చూడు. నువ్వు రామచంద్రయ్య పెద్ద కూతురివి కదా, నాకే కళ్ళు కప్పి నన్నే మోసం చేస్తావా? అసలు నిన్ను వదిలిపెట్టనే, ఇప్పుడే ఈ క్షణమే నిన్ను బయటికి గెంటేస్తానే. ఏంటత్తయ్య అలా అంటున్నారు? మీ రహస్యాలు కూడా తెలుసు. ఏంటే ఏం మాట్లాడుతున్నావే? అయినా నా రహస్యాలు ఏమి ఉంటాయే? మీరు రాజసంస్థానాల్లో పని మనుషులుగా పనిచేసేవాళ్ళు కదా, రాజావారితో అక్రమ సంబంధం కూడా పెట్టుకున్నారు కదా. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, అయినా ఇవన్నీ విషయాలు నీకెలా తెలిసాయి? తెలుస్తాయి అత్తయ్య, అన్నీ తెలుసుకుంటాను. మొన్న ఆ చిత్రవతి అమ్మగారు రాగానే మీరు టెన్షన్ పడడం నా కళ్ళతో చూశాను. మీ చీకటి కోణాలు ఎన్నో ఉన్నాయని తెలుసుకున్నాను. మీకు కూడా నా విషయాలు తెలుస్తాయని నాకు బాగా తెలుసు, అందుకే కదా మీ విషయాలు ముందుగా తెలుసుకున్నాను. మీరు నన్ను బయటికి గెంటేస్తే నేను కూడా అన్ని విషయాలు మామయ్య గారికి చెప్పేస్తాను. ఏంటే బ్లాక్మెయిల్ చేస్తున్నావానే? అవునత్తయ్య, నా గురించి అన్ని విషయాలు తెలిసినప్పుడు మరి మీ విషయాలు కూడా నాకు తెలిసిపోయాయి కదా. నేను పని మనిషి కూతుర్ని, మరి మీరు కూడా ఒకప్పుడు పని చేసి బ్రతికేవాళ్ళు కదా అత్తయ్య. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతుంటే, చూడండి అత్తయ్య, నా మాట వినండి. మీకు రాజమణిహారం కావాలి. నా చేతులతో మీకు ఆ రాజమణిహారాన్ని ఇచ్చాను. నన్ను మీ ఇంటి కోడలుగా అంగీకరించండి. మీకోసం నేను మా నాన్ననే జైలు పాలు చేశాను. ఇక మా నాన్న జీవితాంతం బయటికి రాకుండా జీవిత ఖైదు చేస్తాను. మీకోసం ఇంత చేసిన దాన్ని నా మాట వినండి అని అనడంతో, నువ్వు చెప్పేది కూడా నిజమే రోజా. ఈ ఆస్తిని చూసే కదా సొంత నాన్ననే జైలు పాలు చేశావు. ఆఖరికి నీ తల్లిని పని మనిషి దానికంటే నీచంగా చూస్తున్నావు. నిన్ను చూస్తేనే అర్థమవుతుంది ఎంత దూరమైనా వెళ్తావని. అవునత్తయ్య, మీరు కూడా అలాగలాగే ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వచ్చారు కదా, నేను కూడా అలాగే చేస్తున్నాను. కోడలా, నాకంటే బాగానే నేర్చుకున్నావు. సరే అయితే నా విషయాలు నీకు తెలీదు, నీ విషయాలు నాకు తెలీదు, సరేనా? సరే అత్తయ్య, రిసెప్షన్కి టైం అవుతుంది, పదండి. ఇక మీరు రాజమణి హారాన్ని వేసుకోండి, అందరికీ చూపించండి అత్తయ్య. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.